వర్షాకాలం నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు విపత్తుల నిర్వహణ బృందం అందుబాటులోకి వచ్చింది. ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఈ బృందాన్ని ప్రారంభించారు. సాధారణంగా వరదలు, విపత్తులు సంభవించిన సమయంలో సహాయక చర్యలు చేపట్టేందుకు జాతీయ విపత్తు ప్రతిస్పందన బృందాలు రంగంలోకి దిగుతాయి. అయితే స్థానికంగా జిల్లా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ విపత్తుల సమయంలో యుద్ధ ప్రాతిపదికన సేవలను అందించేందుకు వీలుగా జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఈ విపత్తుల నిర్వహణ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇరవై మంది పోలీసు సిబ్బందితో ఈ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లా సాత్నాల ప్రాజెక్టు వద్ద జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఈ జిల్లా విపత్తు నిర్వహణ బృందంతో కలిసి నూతన పరికరాలకు పూజలు నిర్వహించారు. అనంతరం సాత్నాల ప్రాజెక్టులో మాక్ డ్రిల్ నిర్వహించారు.
లో మనం ఫ్లడ్స్ అండ్ అన్ని డిజాస్టర్స్తో ఫైట్ చేయడానికి తెలంగాణ పోలీస్, మన ఆదిలాబాద్ పోలీస్ ఇక్కడ ఒక చిన్న డిస్ట్రిక్ట్ రెస్పాన్స్ ఫోర్స్ డిఆర్ఎఫ్ లాగా ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మనం వీళ్ళకి బోట్, వుడ్ కటింగ్ మషీన్స్, ఇట్లయినా లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్ ఇట్లయినా వీళ్ళకి ఏర్పాటు చేసి ఇచ్చాము. ఇప్పుడు వీళ్ళు రెగ్యులర్గా ఇట్లా ప్రాక్టీస్ చేస్తారు, ఎందుకంటే ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తే వీళ్ళు రెడీ ఉంటారు.
జిల్లాలోని ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల్లో నుంచి ఇరవై మందితో జిల్లా విపత్తుల ప్రతిస్పందన దళాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందం కోసం ఎంపిక చేసిన ఇరవై మంది ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకు ప్రత్యేక శిక్షణ కూడా ఇప్పించారు. వీరు సాధారణ రోజుల్లో తమ రోజువారీ విధులను నిర్వహిస్తారు. విపత్తుల సమయంలో రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడతారు. ఎక్కడి నుంచి పిలుపు వచ్చినా వారు అక్కడికి వెళ్లి తమ సేవలను అందిస్తారు. ఈ జిల్లా విపత్తుల ప్రతిస్పందన బృందం వద్ద విపత్తుల సమయంలో సహాయక చర్యలు చేపట్టేందుకు అవసరమైన అన్ని రకాల ఉపకరణాలు ఉన్నాయి. వాటిలో మోటారు సహాయంతో నడిచే ప్రత్యేక పడవ, నీట మునిగే వారి ప్రాణాలను కాపాడేందుకు వీలుగా లైఫ్ జాకెట్లు, లైవ్ బాయిలు కూడా ఉన్నాయి. భారీ వర్షాల కారణంగా రోడ్లపై చెట్లు విరిగిపడి రాకపోకలకు ఆటంకం కలిగినప్పుడు వాటిని తొలగించేందుకు ఛార్జింగ్తో పనిచేసే రంపాలు ఉన్నాయి. నిర్మాణాలు కూలిపోయి శిథిలాల కింద చిక్కిన గాయపడిన వారిని పడుకోబెట్టి అక్కడి నుంచి తరలించేందుకు స్ట్రెచర్ కూడా వారి వద్ద అందుబాటులో ఉంది. ఇంకా విపత్తుల సమయంలో సహాయక చర్యలకు ఉపయోగించే పలు రకాల ఇతర పరికరాలు కూడా వీరి వద్ద అందుబాటులో ఉన్నాయి.
నమస్కారం, నా పేరు ఎన్ రాకేష్, ఆర్ఎస్ఐ ఆదిలాబాద్. రీసెంట్గా ఇప్పుడు వర్ష వర్షాకాలం రానున్నది వర్షాకాలం కాబట్టి ఆదిలాబాద్లో ఉన్న పెనుగంగ కావచ్చు, పెదవాగు కావచ్చు, సిక్మన్ కావచ్చు, ఈ పరిసర ప్రాంతాలలో వరదలతో సామాన్య జనాలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో గత నెల జూన్ ఇరవై ఐదు రోజున జిల్లా ఎస్పీ గారి చేతుల మీదుగా డిడిఆర్ఎఫ్ టీంను సాత్నాల ప్రాజెక్టులో లాంచ్ చేయడం జరిగినది. దీన్ని ఉద్దేశించి ఎస్పీ గారు మా టీంకు అందరికీ సూచనలు ఇచ్చిండు. ఎక్కడైతే సామాన్య జనాలు ఇబ్బంది పడుతున్నారో వరదలతోని వాళ్ళని ఎట్లా కాపాడాలా, ఎట్లా ఇది చేయాలా, దానికోసం అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, వుడ్ కట్టర్స్ కావచ్చు, ఎక్కడన్నా రోడ్డు బ్లాకేజెస్ అయితే, చెట్లు పడి రోడ్డు బ్లాకేజెస్ అయితే వుడ్ కట్టర్ సాయంతో ఆ రోడ్డు క్లియర్ చేయడం కావచ్చు. ఎక్కడన్నా వరదలల్లో కొట్టుకుపోయిన వారిని రక్షించడానికి బోట్ ఉంది, లైఫ్ జాకెట్స్ ఉన్నాయి, అలాగే లైఫ్ బాయ్స్ ఉన్నాయి. వీటన్నిటి సహాయంతో రక్షించడానికి మా టీం సిద్ధంగా ఉంది. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఆదిలాబాద్ జిల్లాలో ఈ జిల్లాకు తగ్గట్లుగా twenty members D D R F team Adilabad twenty మెంబర్స్తో ఎప్పుడు అన్ని వేళలా ఆ జిల్లాకు సహా సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది.
కేవలం శాఖాపరమైన విధులకే పరిమితం కాకుండా జిల్లా పోలీసు శాఖ సామాజిక బాధ్యతగా పలు సేవా కార్యక్రమాలను కూడా చేపడుతోంది. తాజాగా వర్షాకాలం నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా ఈ జిల్లా విపత్తుల నిర్వహణ బృందాన్ని ఏర్పాటు చేసింది.